పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. దేశంలోకి విస్తరించిన నైరుతి, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్షాలు. నైరుతి రుతుపవనాలు ఆదివారం దేశంలోకి విస్తరించాయి. కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, నాగాలాండ్ తదితర ప్రాంతాలను విస్తరించాయి. దీంతో రాబోయే మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాలు ఆదివారం దేశంలోకి విస్తరించాయి. తూర్పు, మధ్య, పశ్చిమ మధ్య అరేబియా సముద్రంతో పాటు పలు ప్రాంతాలకు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలకు, గోవా అంతటా విస్తరించాయి. అలాగే మహారాష్ట్ర, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, ఉత్తర పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో పలు ప్రాంతాలకు విస్తరించినట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఉత్తర అంతర్గత కర్ణాటక మరాఠాడ్వా వద్ద అల్పపీడనం ఆదివారం ఐఎస్టీ వద్ద కొనసాగుతుందని తెలిపింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నెమ్మదిగా తూర్పు వైపునకు కదిలి క్రమంగా బలపడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావం వల్ల తెలంగాణలోని పలు జిల్లాల్లో రాగల మూడు రోజుల పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే ఛాన్స్ ఉందని వెల్లడించారు. ఏపీలో కూడా రాగల మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. సాధారణంగా రుతుపవనాలు కేరళకు జూన్ ఒకటో తేదీన వస్తాయి. కానీ ఏడాది ముందుగానే వచ్చేశాయి. దాదాపుగా ఎనిమిదేళ్ల తర్వాత నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకినట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ రుతుపవనం వల్ల తెలుగు రాష్ట్రాలకు తుఫాను ముప్పు ఉంది. ఈ రుతుపవనాల వల్ల రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలు కూడా మరో రెండు రోజుల్లో నైరుతి రుతుపవనాలు తాకనున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.